Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనము జీలకర్ర వాముతో మనము ఇడ్లీలోకి కారం తయారు చేసుకుందామండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక టీ స్పూను జీలకర్ర వేయించుకున్నానండి పెనం మీద. అలానే ఒక టీ స్పూన్ వామండి, ఇది కూడా వేయించుకున్నాను. పచ్చిగా ఉండే టమోటాలండి, అలానే ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఉప్పు. మనము తిరువాత వేసుకోవడానికి, అలా అంటే పోపు కోసము జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, ఎండు కరివేపాకు అండి. ఎండు కరివేపాకు ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎండు కరివేపాకు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చట్నీలకు కానీ కారానికి కానీ చాలా బాగుంటుంది. అలానే ఉద్దిగుండ్లు, అలానే శనగపప్పు. ముందుగా మనము మిక్సీలోకి జీలకర్ర, వాము, టమోటాలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు వేసి వీటిని మిక్సీ పట్టుకుందామండి. ముందుగా చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మనమైతే పట్టేసుకున్నామండి మిక్సీలో. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇందులోకి మనము జీలకర్ర, ఆవాలు, అలానే పోపు దినుసులు కూడా వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి, ఎందుకంటే మనకి కారం అనేది దీంట్లో బాగా కుక్ అవ్వాలి. చూడండి, పప్పు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చింది కాబట్టి ఎండు కరివేపాకుని కూడా వేసేసుకుందాము. స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇందులోకి మనము మిక్సీ పట్టుకున్న కారాన్ని అయితే వేసేసుకుందాం. స్టవ్ని మరి ఆన్ చేసుకుందామండి. చూడండి, మరి స్టవ్ ఆన్ చేసుకోవాలండి. వేసిన తర్వాత ఇప్పుడు ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఇది. ఇడ్లీలోకి, దోశలోకి మనకి ఇష్టం అండి, దేంట్లోకైనా తీసుకోవచ్చు. చాలా సూపర్గా అయితే ఉంటుంది. చూడండి, ఆ జీలకర్ర ఫ్లేవరు, మనకి వాము ఫ్లేవరు మస్తుగా వస్తుందండి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అందరూ దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.